ఓ పెళ్లి కొడుకు మండపానికి సమయానికి చేరుకోవడానికి రైల్వే శాఖ ఏకంగా ఓ రైలు సర్వీసును ఆలస్యంగా నడిపిన అరుదైన ఘటన పశ్చిమ బెంగాల్లో జరిగింది. ముంబైకి చెందిన ఓ పెళ్లి బృందం అస్సాంలోని గౌహతిలో పెళ్లికి ఏర్పాట్లు చేసుకున్నారు. తాము ప్రయాణిస్తున్న రైలు ఆలస్యం కావడంతో తదుపరి రైలును అందుకోలేమని భావించిన పెళ్లి బృందం రైల్వే శాఖను సాయం కోరింది. తక్షణమే స్పందించిన రైల్వే అధికారులు వారు ప్రయాణించాల్సిన రైలును పెళ్లి బృందం వచ్చే వరకు వేచి ఉంచారు. తమకు సహాయం చేసినందుకు రైల్వే శాఖకు నూతన వధూవరులు కృతజ్ఞతలు తెలిపారు.
ఓ నూతన వధూవరుల జంటను కలిపేందుకు రైల్వే శాఖ ఏకంగా ఓ రైలును కొన్ని నిమిషాల పాటు వారి కోసం నిలిపివేసింది. పశ్చిమ బంగాల్లోని హావ్డాలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ముంబైకి చెందిన చంద్రశేఖర్ వాఘ్ అనే వ్యక్తి అసోంలోని గువాహటిలో తన పెళ్లికి ఏర్పాట్లు చేసుకున్నాడు. ముంబై నుంచి వయా పశ్చిమ బెంగాల్ హావ్డా మీదుగా పెళ్లి బృందం గువాహటికి చేరుకోవాలి. వరుడు చంద్రశేఖర్, అతని కుటుంబ సభ్యులు మొత్తం 34 మంది కూడిన పెళ్లి బృందం ఈ నెల 14న గీతాంజలి ఎక్స్ప్రెస్ లో ముంబై నుంచి హావ్డా బయలుదేరారు. తర్వాతి రోజు 15వ తేదీన హావ్డాకు చేరుకుని అక్కడి నుంచి సాయంత్రం 4:05 బయలుదేరే సరాయ్ ఘాట్ ఎక్స్ప్రెస్ లో గువాహటి వెళ్లాల్సి ఉంది. ముంబై నుంచి బయలుదేరిన గీతాంజలి ఎక్స్ప్రెస్ 15వ తేదీ మధ్యాహ్నం 1:05 హావ్డా చేరుకోవాల్సి ఉంది. అయితే కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా గీతాంజలి ఎక్స్ప్రెస్ 3.5 గంటలు ఆలస్యమైంది. గీతాంజలి ఎక్స్ప్రెస్ ఆలస్యం కావడంతో తదుపరి రైలును అందుకోలేమని భావించిన వరుడు చంద్రశేఖర్ రైల్వే శాఖను సాయం కోరాడు.
We departed via Gitanjali Express, and due to some technical issue, our Gitanjali Express got delayed by almost 3 to 4 hours. And it became evident that we will not be able to catch the Gitanjali Express. At that time, I tweeted to the Indian Railways, and I also tagged our rail minister, Mr. Ashwini Vaishnav, and other Eastern Railway divisional officers. And they took the notice of the tweet, and they responded very promptly and swiftly. They took the action in respect to this. So they put the Gitanjali Express on the fast track. Without that, we will not be able to make to the Howrah station within the time.
రైలు ఆలస్యం కారణంగా సమయానికి తాము పెళ్లి మండపానికి చేరుకోలేకపోతున్నానని, తన పెళ్లి ఆగిపోయే ప్రమాదముందని సాయం చెయ్యాలని ఆర్జిస్తూ సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా రైల్వే శాఖను కోరాడు. తమ రిజర్వేషన్ టికెట్ల ఫోటోలను దానికి జత చేశాడు. ఇందుకు స్పందించిన రైల్వే శాఖ ఉన్నతాధికారులు హావ్డా రైల్వే సిబ్బందికి సమాచారమిచ్చి సరాయ్ ఘాట్ ఎక్స్ప్రెస్ రైలును కాసేపు నిలుపు చేయించారు. సాయంత్రం 4:08 గీతాంజలి ఎక్స్ప్రెస్ రాగానే వారిని బ్యాటరీ వాహనాల్లో 24వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి 9వ నెంబర్ ప్లాట్ఫామ్ కు తరలించి ఆ తర్వాత వారిని సరాయ్ ఘాట్ ఎక్స్ప్రెస్ లో అధికారులు ఎక్కించారు. రైలును ఆపకపోతే పెళ్లి తంతు నిలిచిపోయేదని తమకు సాయం చేసినందుకు పెళ్లివారు రైల్వే శాఖకు కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి సేవలందించడం తమ నైతిక బాధ్యత అని రైల్వే శాఖ బదులిచ్చింది.
He has asked for help in our X handle to Honorable Railway Minister, and from that information we received, and our Chief Commercial Manager, Freight Marketing, he called me. Then and then I called Senior DCM Howrah, Mr. Rahul Ranjan, and he, along with his team, has taken every step so that the entire team can reach Sarai, take the Saraighat Express.
అయితే రైల్వే శాఖ తీరుపై మిశ్రమ స్పందన వస్తోంది. ఒక రైలు ఆలస్యమైతే మరో రైలును ఆలస్యంగా నడపడం ఎంతవరకు న్యాయమని సోషల్ మీడియాలో పలువురు నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. వారి వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికే రైల్వే శాఖ ఇలా చేసిందని మండిపడుతున్నారు. రైళ్లు ఆలస్యం కాకుండా నడపలేకపోతున్నారని రైల్వే శాఖ తీరును తప్పుబడుతున్నారు.